అందరికీ హాయ్ అండి, welcome to my channel. నిన్న మేము బేగం బజార్ వెళ్ళామండి షాపింగ్కి. చూసారా, అక్కడ ఇవన్నీ దండలు, గాజులు, క్లిప్పులు అని రకరకాల హెయిర్ బ్యాండ్స్ అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ తక్కువ రేట్లో దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే ఎక్కువ తీసుకోవాలి, సింగిల్ సింగిల్గా అట్లా ఇవ్వరు. సో మేము అక్కడ కలర్స్ కూడా తీసుకున్నామండి. మా ఇంటి ఓనర్ వాళ్ళు కలర్స్ తీసుకున్నారు. మొత్తం వచ్చేసి 11 కేజెస్ తీసుకున్నాము, 11 కలర్స్. అండ్ తర్వాత ఇది 11 కలర్స్. అండ్ తర్వాత ఇది కల్లాపు చల్లేది పౌడర్ ఉంటుంది కదండి, ఎల్లోగా గ్రీన్గా, అది ఆ ప్యాకెట్స్ తీసుకున్నారు. ఇవి 100కి వచ్చేసి 20 ప్యాకెట్స్ వచ్చాయండి. కలర్స్ అయితే 20 రూపీస్ 1 కిలో. ఇవైతే బాత్రూంలోకి ఫ్రెషనర్స్ అండి తీసుకున్నాము. 20 రూపీస్ పడింది ఒకటి. రెండు తీసుకున్నాము, నచ్చితే మళ్ళీ తర్వాత తీసుకోవచ్చని. స్కేల్ ఒకటి తీసుకుంది మా ఇంటి ఓనర్ వాళ్ళు, తను స్టిచ్చింగ్ చేస్తుంది, టైలరింగ్ వర్క్. అండ్ ఇది చైను అది తీసుకున్నారండి వాళ్ళ పాపకి, గొలుసు లాంగ్ హారం లాగా షార్ట్ అండ్ చెవులి వచ్చినాయి. అందులో తక్కువ రేటే పడింది. చాలా బాగుంది కదండి. బేగం బజార్లో అన్నీ తక్కువ రేటు ఉంటాయండి. ఏదో ఒక షాప్లో సింగిల్ పీసులు ఇస్తారు. ఎక్కువగా అయితే ఎక్కువ తీసుకోవాలండి, డజన్ అని అలాగా ఎక్కువ సెట్లు తీసుకోవాలి. అలాగే మా పాప కోసం వడ్డాణం తీసుకున్నానండి, వడ్డాణం బెల్ట్. గోల్డ్ కలర్ అయితే అన్నిటి మీద పెట్టుకోవడానికి సెట్ అయిద్దని గోల్డ్ తీసుకున్నాను. అలాగే స్క్రబ్బర్స్ వచ్చేసి పెద్ద సైజువి 4 కలిసి 40 రూపీసే అండి. శారీ పిన్నులు తీసుకున్నాను, మల్టీ కలర్ అయితే అన్నిటి మీదకి యూజ్ అవుతాయని. ఇది వచ్చేసి స్కేల్ అండి. నేను కూడా స్టిచ్చింగ్ వర్క్ చేస్తాను. సో అది నెక్ అవి గీసుకోవటానికి స్కేలు రౌండ్ది. అలాగే నేను ఒక 2 ఫ్రెషనర్స్ అవి తీసుకున్నానండి వాష్రూమ్లో పెట్టుకోవటానికి. అలాగే సూదులండి, మిషన్ సూదులు. ఇది కుట్లు ఇప్ప తీసుకునేదండి, ఇది సూది లాంటిది. అలాగే ఇది వచ్చేసి కట్టరు, దారం కట్ చేసుకోవటానికి. అలాగే ఇది వచ్చేసి నాడాదండి సూది. క్లాత్ మనం దీనికి ఎక్కించేసుకొని ఇక్కడ చివర లాక్ లాగా ఉంటుంది, చివరి క్లాత్ని అందులో లాక్ చేసి రివర్స్ తీసేసుకోవాలి. ఇది నేను 50 రూపీస్కి తీసుకున్నాను, రేట్ ఎక్కువ ఉంది. అలాగే నాకు ఇష్టమైన గాజుల బాక్స్ తీసుకున్నానండి, చాలా బాగుంది.
ఫైవ్ రోల్స్ ఉన్నాయండి ఇందులో. చాలా బాగుంది. ఇది లాక్, చిన్నది లాక్ లాగా ఇచ్చారు. లోపల వచ్చేసి ఇలా ఉంది. 5 రోల్స్ లాగా ఇచ్చారు గాజులు పెట్టుకోవటానికి. అలాగే చిన్న పాకెట్ లాగా కూడా ఇచ్చారు, చిన్న మిర్రర్ ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. దీనిలో గాజులు పెట్టి నేను షార్ట్లో పెట్టానండి, ఒకసారి చూడండి, చాలా బాగుంది. గాజులు పెట్టాక గాజుల బాక్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.